నమస్తే అండి. కన్యరాశి వారికి జూలై ఇరవై ఒకటవ తేదీ నుండి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కన్యరాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త ఒకటి రెండు పాదములు, ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం భూములు, ఇళ్ళు, విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయమనే చెప్పవచ్చు. ఈ వారం ఆరోగ్యంలో కొన్ని స్వల్ప సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త పాటించాలి. ఈ వారం మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీకు విలువైన వస్తువులు జాగ్రత్త పరచండి. ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు. కొన్ని ఆటంకాలు ఏర్పడే సమయమనే చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు లభించే సమయమనే చెప్పవచ్చు. బంధువులలోనూ స్నేహితులలోనూ ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ అనుకున్న పనులు పూర్తి చేస్తారు. గృహ నిర్మాణాలు పనులు కొంచెం ఆలస్యంగా పూర్తయ్యే సమయమనే చెప్పవచ్చు. మీకు రుణాలు ఇచ్చినా తీసుకున్నా జాగ్రత్త వహించండి. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు అనుకున్న విధంగా పూర్తి అవుతాయి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు శ్రమతో కూడిన లాభాలు గడిస్తారు. నూతన వ్యాపారములకు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులకు ఇది మంచి సమయము. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు గురి అవుతారు. కొన్ని విలువైన వస్తువులను, పనులను ప్రారంభించే ముందు జీవిత భాగస్వామితో చర్చించండి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.